హలో అండి, గవర్నమెంట్ టీచర్ అవ్వాలనేది మీ డ్రీమా? అయితే ఆ కలను నిజం చేసుకునే టైం వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో ఒక పెద్ద టీచింగ్ ఉద్యోగాల జాతర నడుస్తోంది. ఇవి వందల్లో కాదు, వేలల్లో ఉన్నాయి. మరి ఈ గోల్డెన్ ఆపర్చునిటీని ఎలా మన సొంతం చేసుకోవాలో ఈ విశ్లేషణలో మొత్తం వివరంగా చూసేద్దాం. అవునండి, మీరు చూస్తున్నది నిజమే. ప్రభుత్వ టీచింగ్ రంగంలో ఏకంగా యాభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వచ్చాయి, మరికొన్ని రెడీగా ఉన్నాయి. ఒకేసారి ఇంత పెద్ద నంబర్లో వేకెన్సీలు రావడమనేది చాలా చాలా అరుదు. అందుకే ఇది కేవలం ఒక అవకాశం కాదు, ఒక లైఫ్ చేంజింగ్ మూమెంట్. ఈ పరిస్థితిని మనం కొన్ని మామూలు జాబ్ నోటిఫికేషన్స్గా చూడకూడదు. ఇది ఒక రిక్రూట్మెంట్ సూపర్ సైకిల్ అన్నమాట. అంటే ఒకేసారి ఎన్నో డిపార్ట్మెంట్స్ భారీ స్థాయిలో రిక్రూట్మెంట్స్ చేస్తున్నాయి. మరి ఈ ఉద్యోగాల పండుగలో సరైన ప్లాన్తో మన జాబ్ని మనం ఎలా కొట్టాలి? ఇప్పుడు చూద్దాం. ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే, ముందుగా ఈ సూపర్ సైకిల్ అంటే ఏంటి, ఆ తర్వాత వెంటనే అప్లై చేయాల్సిన మూడు పెద్ద జాబ్స్ ఏవి, భవిష్యత్తులో రాబోయే నోటిఫికేషన్లేంటి, వీటికి కావాల్సిన అర్హతలు, ఇక చివరగా సక్సెస్ అవడానికి మన స్ట్రాటజీ ఏంటి, ఇలా ఒక్కొక్కటిగా వివరంగా మాట్లాడుకుందాం. సరే, ఇక మన మొదటి చాలా ముఖ్యమైన విభాగానికి వచ్చేద్దాం. ఇప్పుడు మనం చూడబోయే అవకాశాలకు డెడ్లైన్ చాలా దగ్గర్లో ఉంది. కాబట్టి వీటిపై వెంటనే ఫోకస్ పెట్టాలి. ఇక్కడ టైం అస్సలే లేదు. మన ముందు మూడు సూపర్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి. ఒకటి EMRS, అంటే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్. రెండోది KVS, అంటే మనందరికీ తెలిసిన కేంద్రీయవిద్యాలయాలు. ఇక మూడోది DSSSB, అంటే ఢిల్లీ గవర్నమెంట్ స్కూల్స్. చూసారుగా, వేలల్లో వేకెన్సీలున్నాయి, కానీ డెడ్లైన్స్ మాత్రం చాలా దగ్గర పడుతున్నాయి. ఫస్ట్ EMRS గురించి మాట్లాడుకుందాం. ఇవేంటంటే గిరిజన పిల్లల కోసం ప్రత్యేకంగా నడిపే రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నమాట. ఇక్కడ జాబ్ చేయడమనేది కేవలం ఉద్యోగమే కాదు, ఒక మంచి సర్వీస్ కూడా. దీనికి అప్లై చేయడానికి టైం చాలా తక్కువ ఉంది. ఈఎంఆర్ఎస్లో మొత్తం ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులున్నాయి. ఇందులో ప్రిన్సిపల్, PGT, TGT లాంటి కీలకమైన పోస్టులున్నాయి. సెలక్షన్ ప్రాసెస్ కూడా సింపుల్. ఒక ఆఫ్లైన్ ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, అంటే బబ్లింగ్ చేయాలన్నమాట. అయితే ప్రిన్సిపల్ పోస్ట్కి మాత్రం ఎగ్జామ్తో పాటు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఇక దేశంలోనే మోస్ట్ ప్రెస్టీజియస్ స్కూల్స్ కేంద్రీయ విద్యాలయ సంఘటన్, అంటే KVS రిక్రూట్మెంట్ గురించి చూద్దాం. సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్లో పర్మనెంట్ జాబ్ చేయాలనుకునే వాళ్లకి ఇది ఒక dream opportunity. K V S selection process కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, జాగ్రత్తగా వినండి. సెవెంటీ పర్సెంట్ వెయిటేజ్ computer based టెస్ట్కి ఇస్తే, మిగిలిన థర్టీ పర్సెంట్ మీ టీచింగ్ స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ థర్టీ పర్సెంట్లో ఒక డెమో క్లాస్, ఒక ఇంటర్వ్యూ ఉంటాయి. సో మీకు సబ్జెక్ట్ ఎంతొచ్చు అనే దాంతో పాటు మీరు ఎంత బాగా చెప్పగలరు అనేది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఢిల్లీలో సెటిల్ అవ్వాలనుకునే వాళ్లకి ఇదొక బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఢిల్లీ గవర్నమెంట్ స్కూల్స్లో TGT పోస్టుల కోసం డిఎస్ఎస్బి ఈ భారీ రిక్రూట్మెంట్ను చేపట్టింది. దేశ రాజధానిలో వర్క్ చేయాలనుకునే వాళ్లకి ఇది పర్ఫెక్ట్ చాయిస్. DSSSB ప్రాసెస్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. ఒకే ఒక్క కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. అందులో మంచి స్కోర్ తెచ్చుకుంటే చాలు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత జాబ్ మీదే. కానీ గుర్తుంచుకోండి, ఇలాంటి సింగిల్ ఎగ్జామ్కి స్పీడ్, యాక్యురసీ చాలా చాలా ముఖ్యం. సరే, ఇవి ఇప్పటికిప్పుడు అప్లై చేయాల్సినవి. మరి ఫ్యూచర్లో రాబోయే అతిపెద్ద నోటిఫికేషన్స్ ఏంటి? వాటికి ఇప్పటినుంచే ఎలా రెడీ అవ్వాలి? ఇప్పుడు ఆ విషయం చూద్దాం. రాబోయే వాటిలో ఈ రెండు చాలా చాలా పెద్దవి. ఒకటి నవోదయ విద్యాలయ సమితి, ఎన్వీఎస్. ఇక్కడొక గుడ్ న్యూస్ ఏంటంటే, మహిళా అభ్యర్థులందరికీ ఏకంగా పది ఏళ్ల ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు. ఇక రెండోది చూడండి, బీపీఎస్సి. అక్షరాల లక్షా పదివేలకు పైగా పోస్టులు. ఇది మామూలు రిక్రూట్మెంట్ కాదు, ఒక హిస్టారికల్ రిక్రూట్మెంట్ అని చెప్పాలి. ఓకే, ఇన్ని అవకాశాలున్నాయి, బాగానే ఉంది. కానీ అసలు ఏ పోస్ట్కి ఎవరు ఎలిజిబుల్? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మీ క్వాలిఫికేషన్ ఏ జాబ్కి మ్యాచ్ అవుతుందో తెలుసుకోవడమే మన first step. Central government teaching jobs అనగానే మనకు వెంటనే గుర్తుకు రావాల్సింది సిటిఈటి, అంటే Central Teacher Eligibility Test. K V S, N V S లాంటి స్కూల్స్లో ప్రైమరీ టీచర్, PRT మరియు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్, TGT పోస్టులకి ఇది ఖచ్చితంగా ఉండాల్సిన క్వాలిఫికేషన్. ఇది ఒక ఎంట్రీ పాస్ లాంటిదనమాట. ఇప్పుడు చూడండి, చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. ప్రైమరీ టీచర్ అంటే PRT అవ్వాలంటే ట్వెల్త్ పాస్ అయి డిఈఎల్ఎడ్ చేసి ఉండాలి. దాంతోపాటు సిటీఈటీ పేపర్ వన్ క్లియర్ చేయాలి. అదే TGT అయితే డిగ్రీ, బీఎడ్తో పాటు సిటీఈటీ పేపర్ టూ ఉండాలి. ఇక PGT పోస్టులకి, అంటే హయ్యర్ క్లాసెస్కి, మాస్టర్స్ డిగ్రీ, బీఎడ్ ఉంటే చాలు. వీటికి జనరల్గా టెట్ లాంటివి అవసరముండవు. అవకాశాలేంటో చూశాం, అర్హతలేంటో తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. ఈ అవకాశాలని మన సొంతం చేసుకోవాలంటే మన స్ట్రాటజీ ఏంటి? ఎలా ప్రిపేర్ అవ్వాలి? అప్లికేషన్ ప్రాసెస్లో ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండాలంటే ఈ మూడు సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వండి. First, one time registration, O T R లాంటివి ఉంటే నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకుండా ఇప్పుడే పూర్తి చేసేయండి. రెండోది, మీ సర్టిఫికేట్స్, ఫోటో అన్నీ నీట్గా స్కాన్ చేసి ఒక ఫోల్డర్లో రెడీగా పెట్టుకోండి. ఇక మూడోది చాలా ఇంపార్టెంట్, లాస్ట్ మినిట్ రష్ అస్సలు వద్దు. డెడ్లైన్కి చాలా ముందే అప్లై చేసేయండి. అప్లై చేయడం ఒకెత్తు అయితే, పరీక్షకు రెడీ అవ్వడం మరో ఎత్తు. అన్ని ఎగ్జామ్స్కి ఒకేలా చదివితే సరిపోదు. మరి మీరు రాయబోయే ఎగ్జామ్ ఎలాంటిది? దాని ప్యాటర్న్ ఏంటి?
చూడండి, మీ ప్రిపరేషన్ స్టైల్ ఎగ్జామ్ ప్యాటర్న్కి తగ్గట్టుండాలి. ఫర్ ఎగ్జాంపుల్, KVS లాంటి వాటికి సబ్జెక్ట్ నాలెడ్జ్తో పాటు క్లాస్ ఎలా చెప్తారు, ఎలా మాట్లాడతారు అనే స్కిల్స్ కూడా చాలా అవసరం. అదే DSSSB లాంటి ఎగ్జామ్కైతే స్పీడ్, ఆక్యురసీ, సిలబస్ మొత్తం కవర్ చేయడంపై ఫోకస్ పెట్టాలి. ఇక యూనివర్సిటీ జాబ్స్ అయితే మీ academic profile, research experience major role play చేస్తాయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ JobSuperCycleలో సక్సెస్ అవ్వాలంటే కేవలం నాలెడ్జ్ ఉంటే సరిపోదు. దానికి కరెక్ట్ స్ట్రాటజీని జోడించడమే గెలుపుకు అసలైన మార్గం. ఇప్పుడు చెప్పండి, ఇన్ని అద్భుతమైన అవకాశాల్లో మీరు మొదట టార్గెట్ చేయబోయేది ఏది? మీ ప్లానేంటి? ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకోండి. మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ అందరికీ ఆల్ the very best.